మండల కేంద్రమైన వేంపల్లిలోని ఉర్దూ జూనియర్ కళాశాలను mlc ramgopal Reddy శుక్రవారం సందర్శించారు. ఈ సందర్భంగా కళాశాల సిబ్బంది ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కళాశాల ఆవరణంలో ఆయన చెట్లను నాటారు. ఆ తదనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో mlc ramgopal Reddy పలువురు విద్యార్థిని విద్యార్థులకు బ్యాగులను మరియు పుస్తకాలను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత పాలకుల వల్ల విద్యా వ్యవస్థ చిన్నాభిన్నమైందని అన్నారు. ప్రస్తుతం విద్యా వ్యవస్థను గాడిలో పెట్టడానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని అన్నారు.
ఏర్పడిన తర్వాత విద్యా వ్యవస్థలో సమూల మార్పులు, సమూల సంస్కరణలు చేయడం జరుగుతోంది. గత 5 సంవత్సరాల్లో విద్యాశాఖను భ్రష్టు పట్టించి రాష్ట్రంలో విద్యార్థులను, అదేవిధంగా అధ్యాపక లోకాన్ని, ప్రజలను, తల్లిదండ్రులను, విద్యార్థులను అయోమయానికి గురి చేయడం జరిగింది. కొత్తగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అందరికీ ఆమోదయోగ్యమైన కార్యక్రమాలను, ఆమోదయోగ్యమైన కరికులంను పాఠశాలల్లో అదేవిధంగా కాలేజీలో ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్తగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు పుస్తకాలను, అదేవిధంగా నోట్ పుస్తకాలను, బ్యాగులను కూడా ఈ సంవత్సరం కొత్తగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే నిన్ననే ఒక సాహసోపేతమైన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అవగాహన రాహిత్యంతో, ఆలోచన రాహిత్యంతో అన్ని పాఠశాలను సిబిఎస్ఈ పాఠశాలగా రూపుదిద్దడం జరిగింది. సిబిఎస్ఈ పాఠశాలలుగా మార్చాలంటే ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఉంటుంది, సపరేట్ ప్యాటర్న్ ఉంటుంది. అవన్నీ కూడా ఆలోచన చేయకోకుండా ఆదరబాదరగా సిబిఎస్ఈ ప్యాటర్న్ లేకపోవడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా సిబిఎస్ఈలో కాకుండా రాష్ట్ర సిలబస్లోనే ఎగ్జామ్స్ రాసే విధంగా 10వ తరగతి విద్యార్థులు నిన్ననే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది కూడా రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ పాఠశాలలో చదివే అందరి విద్యార్థిని విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి, అదేవిధంగా డిగ్రీ కళాశాలకు సంబంధించి, పాలిటెక్నిక్ కళాశాలకు సంబంధించి అన్ని కూడా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వము జూనియర్ కళాశాలలో పనిచేసే కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, లేకుంటే గెస్ట్ లెక్చరర్స్కు రెన్యువల్ చేయకోకుండా ఆపేయడం జరిగింది. కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారి దృష్టికి తీసుకున్న తర్వాత వాటన్నిటిని కూడా పరిష్కరించడం జరిగింది. అంతేకాకుండా కళాశాలలో కానీ పాఠశాలలో కానీ కాంట్రాక్ట్, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఫ్యాకల్టీకి సంబంధించి వేతనాలలో వ్యత్యాసం ఉంది. వాటన్నిటిని కూడా మంత్రి గారు పరిష్కరించే దిశగా వాటన్నిటిని కూడా పరిష్కార మార్గాలను త్వరలో చూపడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇంతవరకు ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం ఉంది. దాన్ని కూడా కొనసాగింపుగా ఇంటర్మీడియట్, అదేవిధంగా డిగ్రీ కళాశాలల్లో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచన ప్రభుత్వం ఆలోచించడం జరుగుతుంది. ఇది కూడా చాలా శుభపరిణామం. మేమందరం కూడా గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాల కాలేజీల్లో చదివే పిల్లలంతా కూడా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు, వారికి కూడా ఈ మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తే మరింత విద్యా ప్రమాణాలు పెంపుదలకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ప్రైవేట్ కళాశాలలో చేరకోకుండా ప్రభుత్వ కళాశాలలోనే చేరేదానికి మరింత మంది ముందుకు వస్తారనే ఒక మా ఆలోచన కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోబడింది. ఖచ్చితంగా త్వరలోనే ఆ నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఆలోచిస్తాను.